Proddatur మండలంలోని కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో రోడ్డు విస్తరణలో భాగంగా రోడ్డుకి ఇరువైపులా కాలువలు వేసే క్రమంలో మేము ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో అక్కడ జరుగుతున్న అక్రమాలను, అవినీతిని ప్రశ్నించే దానికోసం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా అక్కడికి పోవడం జరిగింది. అక్కడికి పోయిన తర్వాత ఎన్నో లోపాలు, ఎన్నో అవినీతి, ఎంతో అక్రమాలు అవన్నీ కూడా మాకు మా దృష్టికి రావడంతో పోయినాం. అక్కడ పోయినప్పుడు ఎన్నో విషయాలు బయటకు వచ్చినాయి. మేము నిన్న దాని గురించి కొంత వివరణ ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు చెప్పాల్సిన అవసరము, కొంత ప్రజలను అన్యాయంకు గురైన వాళ్ళను సంరక్షించాల్సినటువంటి బాధ్యతగా ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉంటే దానికి కౌంటర్గా నిన్న సాయంత్రమే వెంటనే అక్కడి సర్పంచు కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి అన్న తిరిగి మా మీద కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆ కౌంటర్లో మేము అడిగిన ప్రశ్నకు ఒక్కదానికి కొంచెం కూడా క్లారిటీ ఏమి ఇవ్వలే. ఆ కాలువల మీద జరిగిన ఆయన మాట్లాడిన ఎనిమిది తొమ్మిది పది నిమిషాల్లో ఒక నిమిషమో రెండు నిమిషం మాత్రమే దాని గురించి డిస్కషన్ చేసినాడు. మిగతాదంతా కూడా ఏందేందో ఏందేందో అంటే గత ఐదు సంవత్సరాలు మా నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలే, పాతదే, కొత్తది ఏంది లేదు. అదే అవినీతి, ఇదే అవినీతి, అదే అవినీతి, ఇదే అవినీతి, చర్చి భూములు, వాజ్పేయి నగర్ భూములు, ఇంకొక అవినీతి, ఇంకొక అవినీతి ఏంటేంటో చెప్తున్నాడు. అవన్నీ గత ఐదు సంవత్సరాల నుంచి చెప్తా వచ్చిన మాటలే. మరి మీ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న అధికారంలో ఉన్నప్పుడు ఒక శాసనసభ్యునిగా ఎన్నో అవినీతి అక్రమాలు చేసినారని అన్ని మాటలు చెప్పినారే. ఈ సంవత్సరంలో మీరు ఏం దాని మీద ఎంక్వైరీలు చేసి ఏం అవినీతిని ప్రూవ్ చేసినారు? నిజంగా చేసి ఉంటే మీ ప్రభుత్వం వదిలిపెడుతుందా? ప్రూవ్ చేయడం చేతగాలేదా? లేకుంటే ఈయన చేయలేదా? ఆ రెండింటిని మీరే గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శివచంద్రారెడ్డి అన్న ఆ రూముల గురించి మాట్లాడుతూ ఇది పదివేల రూపాయలు ఉంటే ముప్పై నలభై వేల రూపాయలు ఇంకా ఎక్కువ పెట్టి ఈ రూములకు సంబంధించిన భూమిని మేము గవర్నమెంట్తో కొన్నాము అని చెప్పినాం. ఆర్ఎస్ఆర్ ఎక్కడైనా కూడా పట్టా భూములకు సంబంధించి అత్యంత ప్రామాణికం ఆర్ఎస్ఆర్. అట్లా నీ భూమి పట్టా భూమి అయినప్పుడు ఈ ప్రొద్దుటూరు మండలంలో ఉండే ఆర్ఎస్ఆర్లో ఎక్కడైనా నూట యాభై ఆరు వన్ బి, నూట యాభై నాలుగు ఈ సర్వే నెంబర్లలో మీ పేరు మీద ఎక్కడైనా ఒక్క సెంటు పట్టా భూమి ఉన్నట్టు చూపించగలుగుతావా?
మళ్ళీ MRO గారి మీద నిన్న చెప్పినావు, ఇది MRO గారు పట్టా ల్యాండ్ ఇది అని చెప్పి చెప్పినారు అని చెప్పినావు. ఈ సమావేశంలో ఈ ప్రెస్ మీట్ ఉద్దే ప్రెస్ మీట్ ద్వారా MRO గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉండాం. మీరు ఆ రూములకు బస్టాండ్ ఎదురుగా ఉండే రూములు పట్టా ల్యాండులో ఉండాయని మీరు సర్టిఫై ఇచ్చినట్టు సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న చెప్తా ఉండాడు. MRO గారిని అడుగుతూ ఉండాం ఈ ప్రెస్ మీట్ ద్వారా, మీరు అట్లా శివచంద్రారెడ్డి సర్పంచ్ గారికి అది పట్టా ల్యాండ్ అని వచ్చి ఉంటే ఏ ప్రామాణికంగా మీరు పట్టా ల్యాండ్ అని ఇచ్చి ఉండారు? అది పట్టానా ప్రభుత్వ భూమే? వెంటనే మీరు దాని మీద చర్య తీసుకోవాలా. ఒకవేళ పట్టా ల్యాండ్ అయితే తగిన ఆధారాలు మాకు చూపించాల్సిన అవసరం ఉంది, మేము రేపు అర్జీ పెడతాము. గవర్నమెంట్ ల్యాండ్ అయితే మీరు వెంటనే రేపు నోటీసులు ఇవ్వాలా ఆ రూములకు సంబంధించి. అట్లా నోటీసులు ఇచ్చి ప్రభుత్వ భూమి అయినప్పుడు అక్రమంగా రూములు ఉంటే ఆ నోటీస్ ఇచ్చి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో MRO ఆఫీస్లో నిరాహార దీక్ష చేసేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. అట్లనే శివచంద్రారెడ్డి అన్న చెప్తూ వంద అడుగులు ఏడ తక్కువ ఉందో చూడు, కొన్ని చోట్ల యాభై అడుగులకు మార్కింగ్ ఇచ్చింటే డెబ్బై అడుగులు కొట్టినాం, నలభై ఇచ్చింటే అరవై కొట్టినాం, ఒక చోట పది అడుగులు ఎక్కువ కొట్టినాం, ఒక చోట ఇరవై అడుగులు ఎక్కువ కొట్టినామని చెప్పి చెప్తున్నాడు. అంటే యాభై అడుగులకు మార్కింగ్ ఇచ్చే డెబ్బై అడుగులు ఎందుకు కొట్టాల్సింది వచ్చింది? నీ భూమి అయితే అట్నే కొడతావా? యాభై అడుగులు మార్కింగ్ ఇచ్చి డెబ్బై అడుగులు కొట్టినావు అని నువ్వే చెప్పినావు నిన్న. అంటే ఇరవై అడుగులు ఎందుకు కొట్టాల్సింది వచ్చింది? నీ భూమి అయితే అట్నే కొడతావా? లేకుంటే వాళ్ళు ఏమైనా నీకు డబ్బులకి ఏమైనా కమిట్మెంట్ కాలేదా? అంటే నీకు వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే ఇరవై అడుగులు ఎక్కువ కొడతావు, డబ్బులు ఇచ్చే మార్కింగ్ ఇచ్చిన దానికంటే ఇంకా లోతుకు కొడతావు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకా నీ గురించి చాలా ఉన్నాయి. ఇంకా సంవత్సరమైంది ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న మీద ఏ ఒక్క మీరు చేస్తూ ఉండే అవినీతి ఆరోపణలు ఏ ఒక్కటి కూడా ప్రూవ్ చేయలేకపోయినారు. అది ఈ ప్రభుత్వం యొక్క రాచమల్లు ప్రసాద్ రెడ్డి యొక్క నిజాయితీ ఏందో మీరే నిరూపించినారు. ఇంకా శివచంద్రారెడ్డి అన్న ప్రతి సందర్భంలో ఇంకా ఏందో చెప్తాడు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఉనికి కోసం ఉనికి కోసమని. ఎవరు ఉనికి కోసం తాపాత్రపడుతున్నారు? నువ్వు ఉనికి కోసం తాపాడుతున్నావా? శివచంద్రారెడ్డి అన్న ఉనికి కోసం తాపాడుతున్నాడా? ప్రసాదన్న ఉనికి కోసం కాపాడుతున్నాడా అని ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. ఆయన కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా రాజకీయంలో పోటీ ఇంత స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి. గెలుపు ఓటముల గురించి కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న చాలాసార్లు చెప్పినాడు. ఎవరు ఎన్నిసార్లు పోటీలలో ఉన్నారు, ఎవరు ఎన్నిసార్లు గెలిచినారు, ఎవరు ఎన్నిసార్లు ఓడిపోయినారు అని చెప్పి. వాస్తవానికి చెప్పాలంటే కొత్తపల్లె పంచాయతీలో శివచంద్రారెడ్డి అన్న నీకు తెలియంది ఏమన్నా ఉందా? దేంట్లో మనం డబ్బులు తీసుకోకుండా ఉన్నాం, మేము అవినీతి అక్రమాలు చేయలే అని చెప్పి చెప్తున్నావు. నువ్వు పలానా దాంట్లో డబ్బు తీసుకోకుంటే దీంట్లో డబ్బు తీసుకోలే అని చెప్పి చెప్పేదానికి ఉంటుంది. ఏ దాంట్లో తీసుకోరు?
పన్ను మారుచే, డోర్ నెంబర్ ఇస్తే, ప్లాన్ అప్రూవల్ ఇస్తే, వెంచర్ వేస్తే, బిల్డింగ్ కడితే, అపార్ట్మెంట్ కడితే, అంటే ఫలానా దానికి తీసుకోకుంటే మేము తీసుకోలే అని చెప్పచ్చు. కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఏ పిల్లోని అడిగినా చెప్తాడు, నీకు డబ్బు ఇవ్వంది అక్కడ ఏ పని జరగదు అని చెప్పి. కొత్తగా నీ గురించి ఇంకా ఎవరికేం చెప్పాల్సిన అవసరం లేదు. కొంచెం మాట్లాడేటప్పుడు మనం ప్రజాప్రతినిధులము, రాజకీయాలలో ఉండాం. ఇట్లాంటి ప్రెస్ మీట్లు ప్రజలకు సంబంధించిన దానిలో సర్వసాధారణంగా అందరం మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడేటప్పుడు కొంచెం భాష కూడా అవసరం. మనం సమాజానికి మన మనం పెట్టే ప్రెస్ మీట్లు కానీ మనంటి కానీ పది మంది చూస్తూ ఉంటారు. మనం మాట్లాడే భాషలో కూడా పద్ధతిగా ఉండాలి. ఏందేందో నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీకంటే ఇంకా ఎక్కువ మాట్లాడతాం. కానీ కొంత సమాజానికి మనం ఒక ప్రజాప్రతినిధి ప్రతినిధులుగా ఉండి కొంచెం పద్ధతిగా మాట్లాడేది నేర్చుకొని దీని మీద ఈ ఈ కాలువల మీద అవినీతి అక్రమాల మీద నిగ్గు తేల్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. సెలవు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.